హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ రైల్వే స్టేషన్కి పక్కన మెయిన్ సెంటర్లో కమర్షియల్ ల్యాండ్ మార్కెట్ రేటు కంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు సత్తెనపల్లి టౌన్లో రైల్వే స్టేషన్ దగ్గర ఉండే ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది మొత్తం 331 గజాల ల్యాండ్. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 32, లోతు 93 ఉంటుంది. స్థలం ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి ఇది. మొత్తం 331 గజాల ల్యాండ్. సత్తెనపల్లి రైల్వే స్టేషన్కి ఎగ్జాక్ట్గా 50 మీటర్ల దూరంలో ఉంటుంది. 4 రోడ్ల జంక్షన్ దగ్గర. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం 45,000 దాకా ఉంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం 22,700 రూపాయలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది మంచి కమర్షియల్ ల్యాండ్. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.